సుమారు మూడు వందల ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఎక్కడో మహారాష్ట్రలో ఉన్నటువంటి పాండురంగని యొక్క చెంతకు మరి నారాయణఖేడ్ ప్రాంతానికి వచ్చి వారి జన్మస్థానం కర్ణాటక, అక్కడ మహారాష్ట్ర, అక్కడ కర్ణాటక, మనది తెలంగాణ, ఈ మూడు సరిహద్దుల్లో ఉన్నటువంటి భోజిరెడ్డి గారి గౌరవ పెద్దలు భోజిరెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వారితో పాటు పెద్దల వెంబడి వచ్చిన వాళ్ళు మన్నించాలి, వారి వెంబడి వచ్చిన వాళ్ళందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మారుమూల ప్రాంతంలో ఇంతటి ఆధ్యాత్మికాన్ని పెంచుతూ మనలందరి జీవితాల్లో వెలుగుపూస్తున్నటువంటి పరమ పూజ్య శ్రీ కరణ్ గజేంద్ర భారతి మహారాజ్ గారు ఏకంబ నుంచి ఒక్క వంద నాలుగు సంవత్సరాల పాదయాత్ర ప్రారంభమైతే నారాయణఖేడ్ ప్రాంతంలో కూడా సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాలు స్వర్గీయ రాజ్ కుమార్ షెట్కార్, స్వర్గీయ మదన్ రావు, కిరాణా మదన్ రావు గారి సేటు గారు కొంతమందితో ప్రారంభమైనటువంటి మహారాజ్ గారి యొక్క దిండి పాదయాత్ర గౌరవ పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా స్వర్గీయ పట్ల కృష్ణారెడ్డి సార్ కానివ్వండి, సురేష్ కుమార్ షెట్కర్ సార్ కానివ్వండి, సంజీవ్ రెడ్డి సార్ కానివ్వండి, వీరితో పాటు ముఖ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు మనకు చిన్న చిన్నగా వెళ్తూ ఇవాళ వేలాది మందికి మరి పాండురంగ యొక్క దర్శనం ఇప్పిస్తున్నటువంటి మహాభాగ్యం మనకి ఇచ్చినటువంటి కరణ్ గజేంద్ర భారతి మహారాజ్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి అలాంటి గురువర్యులు మనకందరికి ఉండడానికి పోయిన గత రెండు సంవత్సరాల క్రితం, మనం మూడు సంవత్సరాల క్రితం చేస్తే గౌరవ పెద్దలందరూ కూడా వచ్చారు మన కార్యక్రమానికి. అందరూ కూడా తన్ మన్ ధన్ అందరూ కూడా కర్త కర్మ క్రియ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నాం. ఆ ఆశ్రమం మనందరి ఆశీర్వాదంతో అయింది. ఇంతకుముందు కూడా గత సంవత్సరాల క్రితం మనం ఇక్కడ అందరి భక్తుల అభిష్టానం మేరకు మరి నారాయణఖేడ్ ప్రాంతంలో కూడా ఒక ఆశ్రమం ఉంటే బాగుంటదని అక్కడ మన కాశీనాథ్ మందిరంలో కూడా మనం పరమ పూజకి కరణ్ గజేంద్ర భారత్ మహారాజ్ గారికి మన ఆశ్రమాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి కూడా అక్కడ నిర్ణయించుకున్నాం. దాన్ని కొద్దిగా మనం అక్కడనే ఆగిపోయింది. గౌరవ పెద్దలకు అందరికీ కూడా మేము శిష్యులుగా పరమ పూజ్య శ్రీ కరణ్ గజేంద్ర భారతి మహారాజ్ శిష్య బృందంగా మేమందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా గౌరవ పెద్దలు పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కార్ గారు సార్ కానివ్వండి, పట్లోల సంజీవ్ రెడ్డి అన్న శాసనసభ్యులు అన్న గారు కూడా ముఖ్యంగా మీకు మా శిష్యరికం నుంచి కూడా మేమందరం శిష్య బృందం నుంచి కూడా వేడుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ కరణ్ గజేంద్ర భారతి మహారాజు ఆశ్రమాన్ని త్వరలోనే మీ చేతుల మీదుగా మరి కంప్లీట్ చేయించాలని కూడా మనం అందరం కూడా సపోర్ట్లతో వాళ్ళు, ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి. వారు మీరు దయతలిస్తే మళ్ళొక సంవత్సరంలోనే మనం ఆ కార్యక్రమాన్ని చేసుకుంటే అక్కడ నుంచి కూడా మనం నిర్ణయం చేయాలని కూడా మేము అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా వచ్చే సంవత్సరం కూడా మనం అందరం అక్కడ ఆ అందరం అక్కడ తయారై ఆడికెళ్ళి మన రామ మందిర్ కాడికి వద్దామని కూడా మేము అందరం కూడా నిర్ణయించుకున్నాం. కాబట్టి వచ్చే సంవత్సరం లోపల మాకు ఆ యొక్క ఆశ్రమాన్ని మీ పెద్దలు అందరూ కూడా మీ సహకారంతో మా ఆశ్రమాన్ని అందించాలని కూడా మరొకసారి వేదిక నుంచి కూడా మేము పెద్దలకు అందరూ కూడా కోరుకుంటున్నాం. అలాగే.